హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, సింపుల్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి గ్రేవీ వచ్చేలా mushroom కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేసుకునే విధంగా ఈ కర్రీని నేను క్విక్గా ఎలా చేయాలో చూపిస్తాను అనమాట. మరి ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. దీనికోసం అయితే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మష్రూమ్ని తీసుకున్నానండి. దీన్ని ఒకసారి వాటర్లో వేసుకుని నీట్గా వాష్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా వాష్ చేసేసుకొని ఇంకా వేరే బౌల్లోకి ఈ మష్రూమ్ని తీసేసుకోండి. సో ఇలా వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసి mushroom మొత్తం కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. నేను చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా కట్ చేసేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే కొంచెం పెద్ద పీసెస్గా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకోవాలి మొత్తం కూడా. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా చేసుకున్నాక మనం మష్రూమ్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ mushroom మొత్తం కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా, అంటే మష్రూమ్లో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయి మంచిగా ఫ్రై చేసుకోండి. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. దీనిపైనుంచి కొంచెం సాల్ట్ని స్ప్రింకిల్ చేసి వేసుకోండి. మష్రూమ్కి సాల్ట్ బాగా పడితేనే మనకి కర్రీ టేస్ట్ కూడా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ మష్రూమ్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వేయించుకున్నాక ఇప్పుడు అదే ఆయిల్లోకి వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే అల్లం పేస్ట్ కూడా రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలన్నమాట. సో ఇలా వేసుకొని దీన్ని పచ్చివాసన పోయేంత వరకు కూడా చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక table spoon garam masala, half table spoon పసుపు, జీలకర్ర పౌడర్ అర టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇందులో ఇప్పుడే సాల్ట్ వేసుకోవట్లేదు, లాస్ట్లో వేసుకుందాము. సో ఈ విధంగా చక్కగా దీన్ని ఆయిల్ పై ఇలా రిలీజ్ అయ్యేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది కొంచెం కుక్ అవ్వడానికి కోసం మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇది చక్కగా ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు మనం ముందుగా మనం ఫ్రై చేసుకున్న మష్రూమ్ని వేసుకోవాలి. ఇలా మష్రూమ్ని వేసుకొని సాల్ట్ని మీ టేస్ట్కి సరిపడే వేసుకోండి. ముందుగా మష్రూమ్ని ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం చూసుకొని ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకోండి.
సో ఇలా వేసుకున్న తర్వాత ఇంకోసారి బాగా ఫ్రై చేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. అంటే మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా వాటర్ని వేసుకోండి. సో వాటర్ ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కుక్ చేసుకుంటే mushroom curry రెడీ అయిపోయింది. చూసారు కదా, మంచి గ్రేవీతో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయకుండా చాలా టేస్టీగా రెడీ అయిపోయింది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇందులో ఆనియను ఇంకా టమోటో ఏవి కూడా యూజ్ చేయలేదు కదా, చాలా టేస్టీ అమ్మి mushroom curry రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.